హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు కూడా మనం రెగ్యులర్గా మినపట్లని వేసుకుంటాం కదండి. ఆ మినపట్లలో చక్కటి వెరైటీ అంటే ఇదే అనిపిస్తుందండి. అసలు సూపర్ టేస్ట్ తోటి ఇలాంటి Minapattu మరొకటి ఉండదు అనిపిస్తుంది. అదేం Minapattu అంటే బూందీ Minapattu అండి. Minapattu మీద మనం రకరకాలవన్నీ వేస్తూ ఉంటాము, కానీ ఈ విధంగా తయారు చేసిన Minapattu భలే ఉంటుందండి. చెప్పాను కదండి, వివాహం కుదిరాక మా కోడలు మా ఇంటికి వచ్చాక తనకి అన్ని వెరైటీలు పెడదామని చెప్పి రకరకాలు చేస్తూ ఉన్నానండి. దాంట్లో భాగంగా ఎందుకంటే తన చేత దీపారాధన తనకి అలవాటు చేద్దామని చెప్పి తన చేత దీపారాధన ఈరోజు చేయించానండి. ఈ విధంగా రాత్రే చక్కగా మనం మినపగుళ్ళు ఉదయాన్నే నానబెట్టేసుకుని సాయంత్రం పూట గ్రైండర్లో వేసేసుకుని పిండి తయారయ్యాక దానిలోకి మనం బియ్య పిండిని 3.5 డబ్బాలు వేసుకుంటే అసలు మినపట్లు వస్తాయండి, ఎంత బాగా వస్తాయో. నేను ఎప్పుడైనా సరే బియ్యాన్ని నానబెట్టి అలాగే చాయగుళ్ళు నానబెట్టి రెండు కలిపి మిక్సీ ఆడడం చూపిస్తాను. అలా కాకుండా మనం బియ్యాన్ని నానబెట్టేసుకుని ఆరబెట్టి పిండి మరికిస్తే పిండిలా తయారైపోతుందండి. మనం దానిలోకి చాయగుళ్ళుని నానబెట్టేసుకుని 8 గంటలు నైట్ పూట గ్రైండర్లో వేసి ఆ పిండిలోకి బియ్యం పిండి 3.5 డబ్బాలు చేర్చుకుంటే ఎంత బాగుంటుందోనండి Minapattu, ఎంత చక్కగా వస్తుందో మీకు అర్థమైంది కదండి. చాయగుళ్ళు మనం 8 గంటలు నానబెట్టేసుకుని తర్వాత దానిలోకి మనం మిక్సీ ఆడుకోకుండా పెద్ద గ్రైండర్లో ఆడుకుంటే పిండి చక్కగా ఎక్కువగా అవుతుందండి. మిక్సీ ఆడుకుంటే పిండి కొంచెం తక్కువగా తయారవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న Minapattu ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఈ విధంగా మనం ఆ Minapattu మీద ఏమేమి వేసుకుంటే బాగుంటాయో చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ, టమాటా, క్యారెట్, అల్లం, పచ్చిమిర్చి, అదేవిధంగా బూందీ. బూందీలో ఎక్కువగా వేరుశనగకాయ గుళ్ళు ఉంటే మనకి Minapattu ఫుల్ టేస్ట్గా ఉంటుందండి. అసలు ఈరోజు Minapattu ఉన్నది ఎంత బాగున్నదో.
ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీరు చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాగా ఎప్పుడైనా సరే మనం తయారు చేసుకునే ఐటమ్స్ కొంచెం వెరైటీగా తయారు చేసుకుంటే బాగుంటాయి కదండి. ఇదిగోండి, ఈ విధంగా మనం చాయ్ గుళ్ళతో మనం పిండి తయారు చేసుకుని బియ్యం పిండి కలుపుకుంటే దోశలు ఎంత బాగా వస్తాయోనండి. చాయ్ గుళ్ళు ఒకటైతే మనం బియ్యం పిండిని 3.5 డబ్బాలు వేసుకోవాలి. ఒక డబ్బా చాయ్ గుళ్ళు అయితే 3.5 డబ్బాలు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న పిండి అయితే మనకి ఇంకా అసలు ఎంత బాగా వచ్చేస్తాయో దోశలు. ఎందుకంటే దాంట్లోకి మనం దాని మీద చెప్పాను కదా మీకు బూందీ మినపట్టని, ఇలాగా బూందీ వేసుకుంటే భలే ఉంటుందండి. అసలు ఎంత బాగున్నదో. ఇదిగోండి, టమాటా ముక్కలు సన్నగా తరిగేసి, ఉల్లిపాయలు సన్నగా తరిగి, అలాగే అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, దానితో పాటు బూందీ. బూందీలో కూడా ఎక్కువగా వేరుశనగకాయ గుళ్ళు ఉంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత బాగున్నదో ఈ బూందీ కూడా చక్కటి టేస్ట్గా ఉండబట్టి భలే వచ్చినాయండి ఈ దోశలు, ఈ మినపట్లు. ఈ Minapattu అంటే ఎంత బాగుంటుందా అనిపించిందండి, అంత బాగున్నది. మనం ఇలాగ అన్ని రకాలు వేసుకున్నాక పైన మనం కొంచెం ఎండుమిర్చి కారాన్ని కొంచెం చల్లుకుంటే అసలు సూపర్ టేస్ట్ వచ్చింది. ఇదిగోండి, మొదట మనం ఉల్లిపాయలు, అలాగే క్యారెట్, టమాటాలు, అల్లం, పచ్చిమిర్చి, బూందీని కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి చక్కటి బూందీ టేస్ట్ వస్తుందండి. ఈ బూందీతోటి మనం భలే రకరకాలు చేసుకోవచ్చండి. బూందీ టమాటా కర్రీ చేసుకోవచ్చు. అలాగే బూందీలోకి పెరుగు వేసుకుని తింటే భలే ఉంటుందండి. ఈసారి మీకు అన్నీ కూడా బూందీతోటి ఏ ఐటమ్స్ చేస్తే బాగుంటాయో అవన్నీ చూపిస్తాను. ఎందుకంటే చక్కగా ఈ విధంగా Minapattu మీద అన్నీ వేసేసుకుని పెసరట్టుకి మనం ఎలా వేస్తామో అలాగా Minapattu మీద మనం ఈ విధంగా వేసేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ Minapattu. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Minapattu ఎప్పుడైనా సరే మన ఇంట్లో వేసుకున్న Minapattu ఇలాగా వైట్ కలర్గా ఉండి అసలు ఎంత స్మూత్గా ఉన్నాయో, అంత బాగా వచ్చినాయనండి. బాగా మనం వేపినట్టుగా కాల్చుకుంటే ఒకలా టేస్ట్ వస్తుంది, ఇలా మెత్త మెత్తగా కాల్చుకున్న టేస్ట్. బూందీ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మెత్తగానే తీసేసుకోవాలండి. చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటాను కదండి, ఆ విధంగా ఉన్నాయి ఈ దోశలు.
కొంతమంది దోశ అంటారు, లేదా Minapattu అంటాం మనం. ఈ విధంగా తయారు చేసిన మినపట్లు అసలు సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. పిండి చెప్పాను కదా మీకు, ఒక డబ్బా చాయగుళ్ళు మనం వేసుకుంటే ఈ విధంగా మనం 3.5 డబ్బాలు బియ్య పిండి వేసుకోవాలి. ఆ బియ్య పిండి కూడా మనం బియ్యాన్ని కడిగేసి ఆరబెట్టేసుకుని పిండి మరికి ఇచ్చేస్తే పిండి తయారైపోతుందండి. లాస్ట్ వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది నేను పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించాను. అసలు మినపట్లు వచ్చేసినాయండి, ఎంత బాగా వచ్చేసినాయో చక్కగా, ఏ ఇబ్బంది పెట్టవండి మనకి. మనం ఈ విధంగా కొలతలతోటి వేసుకుంటే అసలు చాలా బాగా వస్తాయి ఈ మినపట్లు. ఇలాగ మినపట్టు మీద మనం రకరకాలు వేస్తూ ఉంటాం కదండి, కానీ ఈ విధంగా మనం బూందీ వేరుశనగ గుళ్ళు వేసిన బూందీని ఫుల్గా వేసేసుకుంటే భలే వచ్చినాయండి దోశ ఈ మినపట్లు. మీరు కూడా ఒకసారి చూడండి. దీంట్లోకి మనం అల్లం పచ్చడి, అలాగే పుట్నాలు కొబ్బరి చట్నీ ఉంటుంది కదండి, ఆ చట్నీ భలే ఉంటుందండి. టమాటా అలాగే క్యారెట్, దానిలోకి మనం బూందీ వేరుశనగ గుళ్ళు ఎక్కువగా ఉంటాయి కదండి, దాని వలన తింటుంటే సూపర్ టేస్ట్గా ఉన్నది. ఎప్పుడు చెప్పే మాటనండి, అదిరిపోయే రుచి, ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి. ఆ విధంగా వచ్చినాయండి ఈ మినపట్లు. ఒక్కసారి మీరు కూడా ఇలాగా వెరైటీగా వేసుకోవడం ట్రై చేయండి. అసలు ఇంతవరకు ఈ బూందీ Minapattu మీరు చూసుండరు కదండి. చెప్పాను కదా మీకు, మా కోడలు వచ్చిందని చెప్పి రకరకాలు చేద్దామని చెప్పి ఇలా Minapattu తయారు చేసేసరికి భలే ఉన్నదండి ఈ Minapattu. చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపించింది. ఎప్పుడు చెప్పే మాటేనండి, రెగ్యులర్గా నేను చెప్తూ ఉంటాను కదా, మన ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్లు ఎప్పుడైనా సరే అమృతతుల్యమైన ఆహారాలని. ఇదిగండి దానిలోకి పుట్నాలు కొబ్బరి చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. అల్లం పచ్చడి కూడా ఎంత బాగా ఉంటుందండి ఈ మినపట్లలోకి. చక్కటి మినపట్లు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.